Hello everyone, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అండ్ ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే మార్నింగ్ మార్నింగ్ వ్లాగే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ టు మధ్యాహ్నం, అంటే ఒక టూ ఓ క్లాక్ అలా ఆ టైం వరకు వీడియో అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇదిగోండి ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. ఈరోజు అయితే వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గాను చాలా బాగుంటుందండి. ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఇదిగోండి కొంచెం లేట్గా లేద్దాము అనుకున్నాను. మా వారు అప్పటికే అన్నారు, పడుకోలే కాసేపు, నేను బయట తినేస్తానులే, లేట్గా పడుకో, అంటే లేట్గా లేవు అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా బయట తినడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను లేచేసాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మొన్న మనం బొబ్బర్లు చేశాను కదా, అప్పుడు మిగిలిపోయిన కొంచెం ఆ స్వీట్ అనేది నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఎప్పుడైనా కూడా టూ టైమ్స్కి సరిపడా పెట్టే పెట్టేసుకుంటాను. ఇంకా ఇది కూడా మిగిలింది ఈరోజు. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, మొన్న శివరాత్రి చేశాను. ఇంకా దాన్ని ఈరోజు మళ్ళీ బొబ్బట్లు చేద్దామని చెప్పేసి ఒక టెన్ అట్లా అవుతాయి, టిఫిన్ లాగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. అయితే నాకైతే మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటారు పనిలో, ఇంట్లో పనిలో కానీ ఇంకా షాప్లో కానీ నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. దీన్ని అయితే తప్పుగా అనుకోవద్దు, ఎందుకు అంటే ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఆ ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇంకా మేమైతే ప్రతి విషయంలోనూ పని అనేది షేర్ చేసుకుంటాం. అంటే నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని ఆంక్షలు అయితే పెట్టుకోము. నేను చేసే పనిలో తను నాకు ఏదైనా సహాయం చేస్తూ ఉంటారనమాట. అంటే ఒకతే కష్టపడుతుంది కదా అన్న ఫీలింగ్. అలాగే తను ఏదైనా ఇబ్బంది పడ్డా కూడా నేను చేస్తూ ఉంటాను, అలా ఉంటుందన్నమాట. అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందే మీ అందరినీ ఒక చిన్న డౌట్స్ అయితే అడగాలనుకుంటున్నాను. అంటే ఒక చిన్న డౌట్ అని కాదు, కొన్ని డౌట్స్ అనుకోండి. మీ ఇంట్లో ఎప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయా? భార్య చెప్తే భర్త వినడం లేదా? భర్తకు కోపం వస్తే భార్య ఊహించదా? అలా అయితే ఈ వీడియోని మీకోసమే. ఈరోజు మనం మంచి రిలేషన్షిప్ గురించి అయితే కొన్ని విషయాలైతే చిన్న చిన్న మార్పుల గురించి మనమైతే సింపుల్గా మాట్లాడుకుందాం. అలాగే పెళ్ళి అనేది ఇద్దరి మనసుల మధ్య అనుబంధం, కానీ కొంతమందికి పెళ్లి తర్వాత బంధం బలపడుతుంది, మరికొందరికేమో గొడవలు పెరుగుతాయి అనుకుంటారు. అసలు నిజమైన ఆనందం ఎలా వస్తుంది? అలాగే భార్యాభర్తలు కలిసి ఉంటే మనం అంటే కలిసి ఉంటే వాళ్ళ మధ్య ప్రేమ పెరుగుతుందా, లేదా ఇంట్లో పనులు చేసుకుంటేనే రిలేషన్ రిలేషన్షిప్ పెరుగుతుందా అని మీకు డౌట్ రావచ్చు. ఈరోజు కొంచెం డీటెయిల్గా అయితే దాని గురించి మాట్లాడుకుందాము. అండ్ నాకైతే తెలిసిన వరకైతే ఒకరినొకరు అర్థం చేసుకొని హ్యాపీగా ఉండాలి అంటే ఖచ్చితంగా చిన్న చిన్న పనులు షేర్ చేసుకోవాలి. అంటే ఒకరి బాధనే ఒకరు పంచుకోవాలి, అప్పుడే ఆ బంధం అనేది హ్యాపీగా ఉంటుంది. అంటే పెళ్ళి అనేది నిజంగా ఒక ఒప్పందం అనుకుంటున్నారా? ఒక ఒప్పందం అయితే కాదు, ఒక అనుబంధం లాగా మనం చూసుకోవాలి. అంటే మాకు తెలియదా, మీరే చెప్పాలా అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఏదో నాకు తెలిసిన వరకు మా మేమిద్దరం ఎలా ఉంటాం అనేది మీకు చెప్తాను. అండ్ మీ అందరూ కూడా అంటే ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మనది మనం సరి చేసుకోవాలి. మనకచ్చి వేరే వాళ్ళు ఎవరు చెప్పరు. హస్బెండ్ వైఫ్ ఆహ్, వాళ్ళ రిలేషన్ అనేది బావుండాలి అంటే మనమే మనం సర్దుకొని, మనది మనమే మాట్లాడుకొని సరిచేసుకోవాలి. మన మధ్యలోకైతే ఇంకొక వ్యక్తినైతే అస్సలు రానివ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. వచ్చారు అంటే అది ఇంకా పెద్ద గొడవే అయితది కానీ మన మధ్య ఇంకా దూరమే పెరుగుతది. కాబట్టి చాలా జాగ్రత్తగా మన బంధాన్ని నిలుపుకోవాలి. ఆహ్, ప్రేమ, నమ్మకం, ఓర్పు, గౌరవంతో నడిపితేనే బలంగా ఉంటది. నిజంగా సమాజం మారుతుంది కదా! మన లైఫ్ స్టైల్స్ కూడా మారిపోతున్నాయి. భార్యాభర్తలు బాధ్యతగా ఉండాలి. లేదంటే ఇంట్లో పనులు పంచుకోవడమే, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించుకోవడం ఇవన్నీ చాలా అవసరం అనమాట. భార్యాభర్తలు కలిసి ఉంటే పనులు చేసుకోవడం ఆహ్, ఎందుకు ముఖ్యమా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇంతకుముందు మునుపటి రోజుల్లో అయితే ఇంటి పనులన్నీ భార్యదే అని భావించేవారు. కానీ ఇప్పుడు ఇప్పటి జీవన శైలిలో ఎలా ఉన్నదంటే ఇద్దరు కలిసి పని చేయకపోతే ఒత్తిడి తగ్గించుకోవడం చాలా కష్టం అనమాట. ఇంట్లో పని భార్యదే అని అనుకోవడం తప్పు. ఇద్దరు ఇల్లు బాధ్యత నిర్వహించుకుంటే వాళ్ళ హ్యాపీగా ఉంటారు. ఒకరికొకరు సహాయం పడితే ప్రేమ అనేది వాళ్ళిద్దరి మధ్య చాలా పెరుగుతుంది. భార్య ఒంటరిగా పనిచేస్తుంటే భర్త టీవీ చూసుకుంటూనో, ఆ కోపం <laughs> నిజంగా రిలేషన్‌షిప్‌కి చాలా బాధ అంటే హాని చేస్తది. ఇప్పుడు మనం భర్త టీవీ చూసుకుంటున్నాం, ఏదో మొబైల్ చూసుకుంటూనో చూసుకుంటే మనకెంత కోపం వస్తది. మనం పని చేసుకుంటా ఉంటే, మనం పని చేసుకుంటా ఉంటే మనతో పాటు వచ్చి ఏదో చిన్నగా మాట్లాడుకుంటూ కనీసం పని చేయకపోయినా మనతో ప్రేమగా మాట్లాడుకుంటూ రెండు మాటలు మాట్లాడుకుంటూ మన పక్కనే ఉన్నా కూడా మనకు ఆ పని చేసినంత అంటే మనం ఎంత కష్టపడి పని చేసినా కూడా ఆ పనినే మర్చిపోతామనమాట మనము. అంత హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో పనులు పంచుకుంటే సమయం నిజంగా ఆదా అయిపోతదనమాట. ఇద్దరు కలిసి పని చేసుకుంటే ఎక్కువ టైం కుటుంబానికి అందిస్తాము. అంటే నిజం చెప్పాలంటే మేమైతే అలానే ఉంటాము. మా హస్బెండ్ వచ్ ఆహ్, వచ్చేంత వరకు నేనంటే ఇప్పుడు షాప్ అనేది రన్ చేస్తున్నాను కానీ, ఇంతకు ముందైతే మా వారు వచ్చే టైం వరకి నేను వంట కూడా కంప్లీట్ చేసేసేదాన్ని. అన్ని పనులు పూర్తి చేసుకొని ఖాళీగా ఉండేదాన్ననమాట. తను రాగానే ఇంకా తనతో మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉండేదాన్ని. అట్లా ఎక్కువసేపు టైం కేటాయించే అవసరం ఉంటది. కానీ ఒకవేళ నేను ఇప్పుడు షాపు ఇంట్లో ఉన్నాను కాబట్టి నేను తొందరగా చేసుకున్నానప్పుడు. కానీ ఇప్పుడు నేను కూడా ఆహ్, షాప్ రన్ చేస్తున్నాను. నేను కూడా బిజీనే కాబట్టి ఇంకా ఇద్దరం సాయంత్రం లేట్‌గానే వస్తాం. వచ్చిన తర్వాత నేను ఒక్కదాన్నే పని చేసుకుంటా ఉంటే ఆహ్, నాకెలా ఉంటది? అదే తను కూడా నాకు హెల్ప్ చేశారనుకోండి, ఇద్దరం ఫాస్ట్‌గా తొందరగా పని చేసేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. కాస్త టైం అయినా మేము స్పెండ్ చేసేసుకోవచ్చు. అలా ఉంటదనమాట. నిజం చెప్పాలంటే మా వారు నాకు అలా హెల్ప్ చేస్తా ఉంటారు. అందుకే నేను షాపులో అయినా, ఇంట్లో అయినా ఇన్ని పనులు చేసుకుంటున్నానంటే మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తారు కాబట్టే. మనం మనము ఆహ్, ఇలా ఫాస్ట్ ఫాస్ట్‌గా పని చేసుకొని, పిల్లలతోని కలిసి కాసేపు మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటే, పిల్లలకు గూడా మంచి అలవాట్లు నేర్చుకుంటారు. తండ్రి పనులు చెప్తే పిల్లలు సహాయం చేయడం తప్పనిసరి అని భావిస్తారనమాట. ఆహ్, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే భర్త పొద్దున్న లేచి బెడ్ చక్కగా సర్దుకొని, కాఫీ పెట్టుకోవడం ఇవన్నీ భార్యకి నిజంగా చాలా హ్యాపీగా <laughs> అనిపిస్తాయనమాట. ఒక్కొక్కసారి మా వారు గూడా నాకు ఇలానే చేస్తూ ఉంటారు. ఆహ్, భార్య బిజీగా ఉంటే భర్త పిల్లల్ని చూసుకోవడం ఒక తండ్రి బాధ్యత అది. వంటలో చిన్న చిన్న సహాయం చేయడం.
అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా! ఉల్లిపాయలు కోయడం, లేదా టీ టీ పెట్టివ్వడం, ఇలా ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులే కానీ వాళ్ళ మధ్య ప్రేమని, అండర్‌స్టాండింగ్‌ని పెంచుతుందనమాట. ఆహ్, ఇలా చేస్తే నిజంగా గొడవలు కూడా తగ్గుతాయి. ఇంట్లో మనశ్శాంతిగా హాయిగా ఉండొచ్చు అం- అందరూ కూడా ఫ్యామిలీ అంతా. ఇద్దరికీ కూడా చాలా నయం, ఒత్తిడి కూడా తగ్గుతుందనమాట ఇద్దరి మధ్య. హ్మ్. పిల్లలకు కూడా మంచి ఉదాహరణ అవుతారు. రేపు పిల్లలకు కూడా వాళ్ళకి మనం ఎంత బాగున్నాం అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారనమాట. మన మా డాడీ, మమ్మీ చాలా బాగుంటారు, రేపు ఫ్యూచర్‌లో మనం కూడా అలా ఉండాలి అన్నట్టు వాళ్ళకి మనం చెప్పకపోయినా మనల్ని చూసి నేర్చుకుంటారనమాట. మనం చెడు చేస్తే చెడే నేర్చుకుంటారు, మంచి చేస్తే మంచే నేర్చుకుంటారనమాట. ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం అన్నమాట. అర్థం చేసుకోకపో అర్థం చేసుకోలేకపోవడం ఇంకా రిలేషన్షిప్‌లో రిలేషన్షిప్‌లో అయితే గొడవలు, నిజంగా మానసికంగా మనం చాలా ఒత్తిడికి గురవుతామన్నమాట. పెళ్ళంటే ఇద్దరి అభిప్రాయాలు, అభి అభిరుచులే మనస్తత్వాలు కలవడం కాదు. అందుకే అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకరు ఒకరికి ఒకరు స్పేస్ ఇవ్వాలి. ప్రతి విషయాన్ని బలవంతంగా అర్థం చేయించాల్సిన అవసరం అయితే ఎవ్వరికి ఉండకూడదు. కోపం వచ్చినప్పుడేమో దాన్ని బలవంతంగా ప్రదర్శిస్తూ ఉంటామనమాట. కోపం ఉన్నప్పుడు అన్నెసెసరీగా డిస్కషన్ పెట్టకూడదు. ఎందుకంటే కోపం ఉన్నప్పుడు మనము ఇంకా నువ్వు ఒక మాట, నేను ఒక మాట అన్నాము అంటే ఇంకా అదే మాట అనమాట. కానీ మేము ఎలా ఉంటామంటే, మా వారు ఏదైనా మాట్లాడితే మాత్రం నేను చై చాలా సైలెంట్‌గా ఉంటాను. ఒక్కొక్కసారి అయితే నేను ఇంకా ఎడాపెడా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాను అనమాట, తిడతా ఉంటాను. అంటే బూతులేం కాదు, నార్మల్‌గా అలా ఉండాలి, ఇలా ఉ- ఇగ మనం జనరల్‌గా మాట్లాడుకుంటూ ఉంటాం కదా! అలా నేను కూడా క్లాసులు పీకుతా ఉంటాను. నేను ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మా వారు సైలెంట్‌గానే ఉంటారు. నేను దానికి కూడా రియా- అంటే సీరియస్ అయిపోతా ఉంటాను. నేను మాట్లాడుతుంటే పిచ్చిదానిలాగానే కనబడుతున్నానా? ఏంటి అసలు సైలెంట్‌గా ఉన్నావు ఏంటని. కానీ నిజం చెప్పాలంటే అలానే ఉండాలి. ఇక నేను ఒక మాట అని, తను ఒక మాట అన్నాడనుకోండి, ఇంకా గొడవలకే దారి తీస్తదనమాట. మ- మా ఇద్దరి మధ్యలో అదే ఎక్కువగా అనమాట అండర్‌స్టాండింగు. ఏదైనా మాట్లాడుతుంటే నిజంగా గౌరవంగా ఉంటేనే ఇంకా అలాంటి మాటలకి బాధపడకుండా అర్థం చేసుకున్నట్టు అయితది. అర్థం చేసుకోకలేకపోతే చాలా ప్రశ్నలు వేసుకోవాలి నిజంగా. నీకేమైంది అడిగితే చాలానే సమస్యలు చాలా వస్తాయన్నమాట. ఆహ్, ఎగ్జాంపుల్ చెప్పాలంటే భర్త పని ఒత్తిడితో ఉంటే భార్య మనకి అనవసరమైన టాపిక్స్ చెప్తా ఉంటాం. ఇప్పుడు భార్- భర్త ఏదో ఇన్- ఆహ్, అలసిపోయి ఇంటికొచ్చిన తర్వాత మనము వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు అట్లా అన్నారు అని చెప్పేసి ఆ గొడవలు, ఈ గొడవలు మనం చెప్పామనుకోండి, ఇంకా అది మామూలుగా ఉండదనమాట. తనకి ఇంకింత ఒత్తిడిని గురి చేస్తది. కాబట్టి మనం చెప్పకుండా ఉండడమే బెస్టు. కానీ మనకి నోటి దూల ఎక్కువగా ఉంటదనమాట. అంటే నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఒకప్పుడైతే బాగా ఉండేది. ఇప్పుడు గొడవల గురించి కాదు గానీ అసలు డే అంతా ఏం జరిగింది ఏంటనేది మా వారికి రాగానే చెప్తా ఉంటాను అనమాట. ఇలా జరిగింది షాప్లో, అలా జరిగింది, వాళ్ళు ఇలా అన్నారు, అలా అన్నారు అని చెప్పేసి ఇంకా ప్రతి ఒక్కటి మా వారితోనే షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంతే స్నేహంగా మనం ఆప్యాయంగా ఉంటే, ఒకరికి కోపం వస్తే ఒకరు కొంచెం మౌనంగా ఉంటే నిజంగా గొడవలే రావు. ఇలా ఉంటే ఎలా ఉంటుందంటే గొడవలు తగ్గుతాయి, ప్రేమ పెరుగుతుంది, ఇద్దరికి నమ్మకం బాగా పెరుగుతుంది, నిజంగా బంధం అనేది మరింత బలపడుతుంది అనమాట. ఇంకా కొన్ని విషయాలు అయితే చేయకూడదు అనమాట. ఆ కొన్ని విషయాలు ఏంటని చెప్తాను. మనము ఎక్కువగా మన ఆడవాళ్ళది ఎలా ఉంటుందంటే మనము ఆ పక్కన వాళ్ళని చూసి ఈ పక్కన వాళ్ళని చూసి పోలుస్తూ ఉంటాం. అంటే అతను తన భార్యకి ఇలా చేస్తాడు, నువ్వు చెయ్యవు అనే మాటలు నిజంగా పాయిజన్ లాంటివంట. అయితే అహంకారం ఎక్కువగా ఉండడం, నేనేం తప్పు చేయలేదు అనే మాటలు గొడవను పెంచుతాయి. నిజంగా అలా మాట్లాడడం కూడా చాలా పెద్దల పెద్దగా గొడవలు అయితే అవుతూ ఉంటాయి అనమాట. ఇంకొక విషయం ఏంటంటే పెద్దగా మనం అరుస్తూ మాట్లాడుతూ ఉంటాం. నిజానికి నేనైతే అంత పెద్దగా అయితే అరవను ఈ ఒక్క విషయం అయితే. ఎందుకంటే ఏదైనా మాట్లాడితే చిన్నగా మాట్లాడతాను కానీ నేను పెద్ద పెద్దగా అడవను అరవను అనమాట. నాకు పెద్దగా మాట్లాడడం అయితే అస్సలు నచ్చదు. ఇలా పెద్దగా మాట్లాడితే కూడా గొడవ ప్రేమ ఉంటుందంటే ప్రేమ అనేది ఉండదు. ఎందుకంటే గొడవలు ఇంకా ఎక్కువ అయిపోతాయి అనమాట పెద్ద పెద్దగా అరగ అరవడం వలన. ఇంకా ఒక్కొక్కరు ఒకరినొకరం చిన్న చూపు చూసుకోవడం కూడా చేసుకోకూడదు. నువ్వు అలా, నువ్వు నీకు అది రాదు, నీకు ఇది రాదు అని చెప్పేసి ప్రతిదీ మనం ఏదన్నా మనం మాట్లాడుకునేటప్పుడు ఆటోమేటిక్గా వస్తుంటాయి. అలాంటి అస్సలు అనుకోకూడదంట. ఎందుకంటే మనం అలా అనుకున్నప్పుడే వాళ్ళకి ఏంటంటే తర్వాతైనా ఆ ఫీలింగ్ అనేది వస్తుందనమాట. నన్ను గొడవైనప్పుడు ఇలా అన్నది అన్న ఫీలింగ్ అనేది తనకు వస్తుంది, నాకు కూడా. ఇలా నేనైతే ఏదైనా చిన్న మాట అన్నా కూడా నేను దాన్ని పదే పదే చెప్తానే ఉంటాను మా వారికి, నన్ను ఇలా అన్నావు ఇలా అన్నావు అని చెప్పేసి. ప్రతి చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవడం, నువ్వు అప్పట్లో అలా చెప్పావు అనే మాటలు ఇవైతే చెప్తా ఉంటాను నేను. ఎందుకంటే మ్యారేజ్కి ముందేమో ఇలా అన్నావు అలా అన్నావు, ఇప్పుడేమో ఇలా అని చెప్పేసి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను నిజంగా నేనైతే. ఒకవేళ మన రిలేషన్షిప్ బలంగా ఉండాలంటే నిజంగా మనం ఏం చేయాలి అంటే మనం సరదాగా ఉండాలి, ఓపికగా ఉండాలి. అనవసరంగా ఫైట్స్ పెట్టుకోవడం అవాయిడ్ చేసుకోవడమే చాలా మంచిది. అండ్ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసాము అనుకుంటే మనం సారీ చెప్పాలి. ఒకవేళ హస్బెండ్ ఏదైనా తప్పు చేస్తే తను కూడా మనకి సారీ చెప్ thanks చెప్పాలి. అంటే మనం ఏదైనా మంచి పని చేసామనుకోండి, తనకి హెల్ప్ చేసామనుకోండి, thanks చెప్పాలి. మనం అలా thanks సారీలు చెప్పుకోవడం వల్ల కూడా నిజంగా ఆ బంధం అనేది చాలా హ్యాపీగా దృఢంగా ఉంటుంది. ఒక్కొక్కసారి భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు చిన్న చిన్న సర్ప్రైజ్లు ప్లా ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఈ మధ్యలో అయితే మేమైతే ఏ సర్ప్రైజ్లు అయితే ప్లాన్ చేసుకోవట్లేదు. ఇంతకుముందు అయితే నేను ఖచ్చితంగా బర్త్డేకి కానీ మ్యారేజ్కి కానీ ఇలా గిఫ్ట్లు ఇచ్చుకుంటూ ఉండేవాళ్ళము.
ఈ మధ్యలో అయితే కొంచెం అంటే మన తాహతకు తగ్గట్టు ఇవ్వాలి. ఎక్కడో మనకు లేని మనీని తీసుకొచ్చి పెట్టాలంటే కూడా కష్టం కదా. మనం ఎంతైతే వీలుగా ఉంటుందో, మనం ఎంతైతే మన వాళ్ళకి ఇవ్వగలుగుతామో, అలాగే వాళ్ళకి ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో అలాంటి చిన్న చిన్నవి చిన్న చిన్నవి అయినా కూడా అది చిన్నదా పెద్దదా అని ఆలోచించమనమాట. మనకి ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. నిజంగా భార్యాభర్తలు కలిసి నవ్వుకుంటూ హాయిగా ఉంటే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. మేమిద్దరమైతే అలానే ఉంటామన్నమాట. నిజంగా మా వారే నాకు ఫ్రెండ్, అన్నీ కూడా, ఒక అమ్మ, నాన్న, అన్ని విధాలుగా నాకు నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. నన్ను అలా చూసుకుంటారనమాట ఒక తల్లిలాగా. నాకు ఏదైనా బాగాలేకపోయినా కూడా తనే నన్ను ఒక తల్లిలాగా చూసుకుంటారనమాట. ఏ పని చెప్పకుండా తనే అన్ని పనులు చేసుకొని పిల్లల్ని కూడా చూసుకుంటూ ఉంటారనమాట. ఒక్కొక్క సిచ్యువేషన్లో నేను లేకపోయినా ఉండగలుగుతారేమో పిల్లలు, కానీ మా వారు లేకపోతే ఉండరనమాట. అలా ఉంటారు, అలా చూసుకుంటారనమాట నన్నైనా పిల్లలనైనా. అలా ఉంటుంది. ఒక్కొక్కసారి మళ్ళీ రివర్స్ అవుతూ ఉంటారు పిల్లల్ని. మమ్మీ బాగాలేకపోతే వా మమ్మీతో నన్ను చేయించుకుంటున్నారు, మీరు కూడా ఏదైనా హెల్ప్ చేయండి అని చెప్పేసి వాళ్ళని కూడా అరుస్తూ ఉంటారు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒకసారి నా మీద ప్రేమ చూపిస్తారు, ఒక్కొక్కసారి ఏమో పిల్లల మీద ప్రేమ చూపిస్తారు. కానీ అందరి మీద ప్రేమ ఉంటుంది. కానీ సిచ్యువేషన్స్ని బట్టి తను మాట్లాడుతూ ఉంటారనమాట. ఎవరిని తక్కువ చేయరు. అది నాకు బాగా నచ్చిద్ది అనమాట. నిజంగా అలానే ఉండాలి. ఒకరిని నెగ్ నెగ్లెక్ట్ చేయడము, ఒకరిని బాగా చూసుకోవడం కాకుండా ఏ టైంకి ఎవరిని దగ్గరికి తీయాలి <laughs> అన్నట్టు మా వారికైతే బాగా తెలుసు అనమాట. అలా మేమైతే కలిసి కట్టుగా జీవితం నిజంగా ఎలా ఉంటుందో అని మేము అంటే మ్యారేజ్కి ముందైతే నేను అసలు నిజంగా అలాంటి ఏం ఆలోచించలేదు. ఆటోమేటిక్గా మా మ్యారేజ్ అయితే అయిపోయింది. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మా లైఫ్ అయితే కొందరి వల్ల కొంచెం డిసప్పాయింట్ అయింది. కానీ మా ఇద్దరి వల్ల అయితే ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మనము ఒకవేళ హ్యాపీగా కలిసి జీవితం నడిపితే ఎలా ఉంటుందంటే ఇద్దరికీ మంచిగా రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. ఒకరికొకరు ఒకరిపైన ఒకరికి మరింత ప్రేమ అనేది పెరుగుతుంది. పిల్లలకి నిజంగా మంచి ఉదాహరణ ఉదాహరణగా మారుతామన్నమాట మనము. ఇంట్లో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఏ సమస్యలు వచ్చినా కూడా మనం కలిసి ఎదుర్కొనే ధైర్యం అనేది వస్తుంది. అదే మనము గొడవలు పెట్టుకుంటా ఉంటే ఇంకా మనకి వేరే ఆలోచనలు ఏడ వస్తాయి, రావు కదా. మనం ప్రశాంతంగా హ్యాపీగా ఉంటేనే మన పిల్లలనైనా బాగా చూసుకోగలుగుతాము, మనమైనా బాగుంటాం అనమాట. లేదు మనమే గొడవలు పడతా ఉంటే ఆ పిల్లలకి కూడా అదే అలవాటు అయిపోతుంది. తర్వాత మనం ఎలా డెవలప్ అవ్వాలి దేని గురించి అయినా ఇంకా మనం ఆలోచన శక్తి అనేది తగ్గిపోతుంది. మనకి గొడవలే అయిపోతాయి అనమాట. మన మనసు నిండా మన బ్రెయిన్ నిండా మొత్తం ఇవే ఉంటాయి, కుళ్ళు కుతంత్రాలు అన్నట్టు. మన మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఏ సమస్యలు అనేది ఉండకూడదు కదా. అందుకనే ఇద్దరు హ్యాపీగా ఉంటే ఈ పని చేసుకోవాలి ఆ పని చేసుకోవాలని కాకుండా ప్రతి పనిలో కూడా షేర్ చేసుకుంటే ఆ లైఫ్ చాలా బాగుంటుంది. అండ్ husband wife రిలేషన్ కూడా అంతే అందంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మా విషయంలో అయితే నేను చెప్పాను కదా, నాకైతే చాలా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మా వారైతే. ఇంకొక్కొక్కసారి నేనే ఇంకా సైలెంట్‌గా వచ్చి పడుకున్నా కూడా తను నాకైతే బాగా హెల్ప్ చేస్తారు ఈ విషయంలో మాత్రం. నేను ఇంకా ఎంత చెప్పినా తక్కువే మా వారి గురించి. కానీ అలాంటి హస్బెండ్ దొరకడం కూడా నా లక్కీ అని అనుకోవాలి. ఆ దేవుడు నాకు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ అంటే మా హస్బెండే నాకు. అందుకే పెద్దగా నేను ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి అని చెప్పేసి కోరుకోను. కానీ కష్టపడతాను. కష్టపడి కష్టపడి దానికి మాత్రం ఫలితం ఇవ్వమని చెప్పేసి అయితే దేవుణ్ణి కోరుకుంటాను. కష్టపడకుండా ఫలితం అంటే సక్సెస్ కావాలి, మేము అంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి అని చెప్పేసి నేను ఎప్పుడూ కోరుకోను. నేను కష్టపడ్డదానికి ఇవ్వమని చెప్పేసి అయితే కోరుకుంటాను. ఎందుకంటే కష్టపడకుండా వచ్చింది ఏది కూడా ఎక్కువ రోజులు ఉండదు. అది మెయిన్గా మనం కష్టపడితేనే అది రావడం కష్టము. ఇంకా కష్టపడకుండా ఇంకా వచ్చింది ఎన్ని రోజులు ఉండదన్నమాట మన దగ్గర. అందుకనే నా కష్టానికి తగ్గ ఫలితం అయితే ఇవ్వమని చెప్పేసి కోరుకుంటున్నాను నేను నా దేవుణ్ణి. కానీ నాకు మా ఆయన్ని గిఫ్ట్గా ఇచ్చిన దేవుడికైతే ఎప్పటికీ రుణపడే ఉంటాను నేను. నాకంత హ్యాపీనెస్ని అయితే నాకు ఇచ్చారనమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్కరి లైఫ్లో ఎలా ఉంటుందంటే, ఒకరికి అంటే husband wife relationship బాగుండదు, కానీ వాళ్ళు వాళ్ళు అంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కానీ మాకు ఎలా ఉంటుంది అంటే మా రిలేషన్షిప్ బాగుంటుంది, కానీ మాకు ఆర్థిక పరిస్థితి అనేది బాగుండదు. నిజంగా దేవుడు కూడా ఒకరికి ఒకటి ఇస్తే ఇంకొకరికి ఇంకొకటి ఇవ్వరనమాట. అన్నీ ఇస్తే అందరూ ఎగిరెగిరి పడతారు కదా, అందుకే కావచ్చు దేవుడు అలా చేస్తాడు. ఒకరికి తక్కువ ఒకటి ఎక్కువ ఇస్తాడు, ఒకటి తక్కువ ఇస్తారు అనమాట. మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్, లవ్, ప్రేమ ఇవన్నీ ఇచ్చాడు. కానీ మాకు మనీ ఇవ్వలేదన్నమాట. అంటే ఏదో నడుస్తుంది అన్నట్టే కానీ మేము హ్యాపీగా ఎంజాయ్ చేసే అంత అయితే మాకు లేదనమాట. మాకు అదే లోటు. మేమిద్దరం అప్పుడప్పుడు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. మనం ఇద్దరం బాగుంటాము, హ్యాపీగా ఉంటాము, పిల్లలతోనైనా మేమిద్దరమైనా చాలా బాగుంటాము. మన రిలేషన్ రిలేషన్ కూడా బాగుంటుంది. కానీ మనకి వచ్చిన బాధ ఏంటి అంటే మనీ లేకపోవడమే. మనీ ఉంటే మనం ఇంకెంత హ్యాపీగా ఉంటాము అని మేము డిస్కషన్ చేసుకుంటూ ఉంటాం అనమాట మా వారు నేను. ఖచ్చితంగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. మేము ఎంత బిజీగా ఉన్నా ఇద్దరం నైట్ ఎయిట్ థర్టీ వరకు వస్తాం కదా, వచ్చినా కూడా మేము కాసేపైనా ప్రశాంతంగా అన్ని విషయాలు మాట్లాడుకోకుండా అస్సలు నిద్రపోమన్నమాట. ఒకవేళ ఫోన్ చూసినా కూడా ఏ నైట్ అయినా కూడా కాసేపు మాట్లాడుకొని ఈరోజు అసలు ఏం జరిగింది ఏంటనేది డిస్కషన్ చేసుకుంటాం. తను కూడా తన ఆఫీస్లో ఎలా ఉంటుంది ఏంటని చెప్తూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను. అలాగే ఇంకా లైఫ్లో ఇంకా మనం ఏం చేయాలి ఏంటనేది అసలు డిస్కషన్ చేసుకోకుండా అసలు పడుకోమన్నమాట. రోజు మాది ఒకటే అనమాట, అది మనీ మనీ లేకపోవడమే మా ప్రాబ్లం. అది ఉంటే ఇంకెంత బాగుంటుంది అన్న ఫీలింగే అనమాట. కానీ అందరికీ ఏమంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒకటి లోటు అనేది ఉంటుంది. మాకైతే ఆ లోటు అయితే ఉందన్నమాట. కొంతమందికి ఏమో ఫ్యామిలీలో బాగుండదు, ఆహ్, గొడవలు అది ఇది ఉంటాయి. మా దాన్ మాకేమో అవి లేవు గానీ ఈ బాధ అయితే ఉందనమాట. అలా మేము డిస్కషన్ చేసుకుంటూ ఉంటాము. అందుకే మా మధ్య అండర్‌స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉంటది. అండ్ మేము ఇప్పటికీ అనుకుంటాము, మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికీ ఇంకా ఫోర్టీన్ ఇయర్స్, ఫోర్టీన్ ఇయర్స్ నడుస్తున్నాయనమాట. ఇక నవంబర్ వస్తే ఫిఫ్టీన్ ఆహ్, ఫిఫ్టీన్ వస్తాయి. కానీ మాకైతే అన్ని సంవత్సరాలు అయిందా మా మ్యారేజ్ అయ్యి అని నా మాకే అనిపిస్తదనమాట. మేమిద్దరం అనుకుంటూ ఉంటాము. మన మ్యారేజ్ అయిపోయి అప్పుడే ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్‌లోకి అడుగు పెట్టబోతున్నామా అని మేమైతే అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటది మాకు. మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉంటామనమాట. అసలు ఏంది అంత తొందరగా గడిచిపోయాయి అనిపిస్తది. అంటే ఏదో వన్ ఇయర్ క్రితం మ్యారేజ్ అయినట్టు అట్లా ఉంటదనమాట. మా బాండింగ్ అనేది అలా ఉంటది. మేము అలానే డిసైడ్ అంటే మేము అలా మాట్లాడుకోవడం కూడా అలానే మాట్లాడుకుంటామనమాట. ఆహ్, అప్పుడప్పుడు మాకు అలాంటి ఆలోచనలు కూడా వస్తా ఉంటాయి. ఆహ్, ప్రతీది కూడా ఇద్దరం షేర్ చేసుకుంటామనమాట. నేను మా వారిని అడుగుతా ఉంటే తను కూడా నన్ను అడగడం. అట్లా మాట్లాడుకుంటూ ఉంటామనమాట. నిజంగా మేము ఇప్పటికి మేము నమ్మలేకపోతున్నాము. ఆహ్, మాకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మా మ్యారేజ్ అయ్యి అని మాకు ఇంతవరకి కూడా అసలు అలాంటి ఆలోచనే రాలేదు. ఏదో వన్ ఇయర్ క్రితమో ఎప్పుడో ఈ మధ్యలోనే మ్యారేజ్ అయినట్టుగా మేము హ్యాపీగా ఉంటామనమాట ప్రతి విషయంలో కూడా. కొన్ని కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. అవి కూడా మా మాకు మేముగా సృష్టించుకునేవి కాదు. వేరే వాళ్ళ వల్లనే వస్తాయి. అవి కానీ ఎక్కువసేపు అయితే అస్సలు ఉండవు. అసలు ఒక గంట, రెండు గంటలు ఉండడం కూడా చాలా కష్టము. ఒక రోజైతే అస్సలు ఉండలేము మేము మాట్లాడుకోకుండా. ఒక వన్ అవర్, టూ అవర్స్ మాట్లాడుకోకుండా ఉంటేనే అసలు ఇంకా అది నరకం అనమాట. అది మేము ఇగ ఊహించుకోలేము. అంత ఎఫెక్ట్ అయితే అయితది మాకు. ఇద్దరికీ కూడా అసలు ఇక నిద్ర ఉండదు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా నైట్ టైంలో ఏదైనా చిన్న డిస్కషన్ వచ్చిందనుకోండి, అంటే ఏదో టాపిక్ గురించి మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ అది కొంచెం డీప్ అయిపోతదనమాట. అలాంటి టైంలో ఇంకా నేను అన్నం తినకుండా ఉండడము అట్లా చేశాననుకోండి, తను కాసేపు అలా అలిగి పడుకుంటారు. నేను కాసేపు అలా అలిగి పడుకుంటాను. అది half an hour, one hour అంతే. ఇంకా తర్వాత ఆకలేస్తా ఉంటది. ఇంక నేను ఆకలికి ఆగని మా మా వారికి తెలుసు. ఇంకా నన్ను లేపడం మొదలు పెడతా ఉంటారనమాట. ఇంకా లేపి, బుజ్జగించి, అన్నం నాకు తినిపించి, తను తిని పడుకుంటామనమాట. అలా ఉంటది. మళ్ళీ తెల్లారేసరికి మళ్ళీ యథావిధిగా ఉంటామనమాట. కానీ ఇంకా గంటలు గంటలు ఆహ్, ఒక రోజంతా ఉండడము, రెండు రోజులు ఉండడం అసలు ఇంతవరకు మా ఈ ఫిఫ్టీన్ ఇయర్స్‌లో మా లైఫ్‌లో మేమెప్పుడు అలాంటి సిట్యుయేషన్ అయితే ఎదుర్కోలేదు. అంటే ఒక రోజంతా మాట్లాడుకోకుండా ఉండడం అయితే ఎప్పుడూ లేదనమాట. అలా ఉంటదనమాట. అలా ఉన్నాం కాబట్టే మాకు ఇప్పటికి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందా మ్యారేజ్ అయ్యి అని మాకు అనిపిస్తా ఉంటది. చెప్పాను కదా! మా ఇద్దరి మధ్యలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు గానీ వేరే వాళ్ళ వల్లనే మాకు చిన్న చిన్న మనస్పర్ధలొస్తాయి. ఖచ్చితంగా ఫ్యామిలీలో చిన్న చిన్నవి రావడం సహజమే. కానీ వాటిని ఎక్కువసేపు సాగదీయొద్దనమాట. సాగదీ నిజం చెప్పాలంటే స్ నేను అస్సలు సాగదీయను. మాట్లాడకుండా నేను అస్సలు ఉండలేను.
తను కూడా అంతే అనమాట. ఎప్పుడైనా కాసేపు అట్లా అట్లా ఉండి అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే ఎందుకో తెలియదు చాలా చాలా చెప్పేస్తూ ఉన్నాను కదా, అండ్ మీకైతే బోర్ కొట్టేస్తుందేమో. ఓకే, ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే, ఓకే ఇంకా వ్లాగ్ అయితే చాలా పెద్దగా అయిపోయింది కదా. ఇంకా ఇప్పటికైతే టైం వచ్చేసి టూ థర్టీ అట్లా అవుతుందండి. మేమైతే మార్నింగు బొబ్బట్లు మా జస్సు నేను తిన్నాము, రెండు రెండు తినేసి ఇంకా ఇప్పటిదాకా నేనైతే ఫోన్ చూసుకుంటానే పడుకున్నాను కాసేపు. చిన్నోడైతే అసలు వాడికి ఇష్టం ఉండదు బొబ్బట్లు, ఇంకా అన్నం కూడా అస్సలు తినలేదు, ఎందుకో తెలియదు. నాకు తలంతా తిప్పినట్టుగా అవుతుంది మమ్మీ అన్నాడు. కాసేపు ఫోన్ చూశాడు, ఫోన్ చూడకంటే చూశారనమాట, అందుకని అలా ఉంది. ఇంకా నాకు తినాలనిపిస్తలేదు, నువ్వు తినిపించు అంటే నేను తినిపిస్తున్నాను. ఇంకా జస్ట్ అయితే తింటున్నాడు, చిన్నోడికైతే నేను తినిపించుకుంటూ నేను తింటున్నాను అనమాట. మధ్యాహ్నం చాలా టైం అయింది, ఆ టైంకి అయితే అన్నం తింటున్నాము. ఇంకా ఇంక ఈరోజు చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఏం పనులు చేయలేదు మధ్యాహ్నం రెండింటి వరకు కూడా. పొద్దున తినేసి పడుకున్నాను అంటే ఇక ఇప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే అన్నం తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా బద్ధకంగా అనిపించిందండి, ఎందుకో తెలియదు. ఇంకా సండే వచ్చిందంటే అన్ని పనులు చేసుకునేదాన్ని, పెండింగ్ పనులన్నీ. కానీ ఈరోజు అయితే చాలా పెండింగ్ పనులు అయితే ఉన్నాయి, కానీ ఇంకా పనులు ఏమి చేసుకోలేదు. వ్లాగ్ పెద్దగా అవుతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోకి నెక్స్ట్ చెప్తాను.